దిట్ట. ఆ విషయంలో అయితే మాత్రం ఆ, ఎటువంటి సందేహం లేదు. సో ఆయన సర్వీసెస్ నేను అతని ఫ్యూచర్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో, ఫ్యూచర్ టాస్క్స్ ఏముంటాయో ఆయన చేయగలగాలని చెప్పి కోరుకుంటూ నాకు.
మాట్లాడే ముందుగా ఇంతకాలం తన అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడతారు. ఆ, మన గెస్ట్ వెస్ట్ గోదావరి శుభ ఆ బంధాలను ఒకసారి నెమరు ఆహ్వానిస్తున్నాను.
అడిషనల్ ఎస్పీ రవికుమార్ అంటే కూడా అల్లూరి వెంకట సుబ్బరాజు గారి గురించి మాట్లాడాలంటే నా ఒక్కడికే అర్హత ఉంది. నా ప్రయాణం ముప్పై ఐదు సంవత్సరాలు ప్లస్. నైన్టీన్ ఎయిటీ నైన్లో ట్రైనింగ్ దగ్గర నుంచి, అలాగే ప్రాక్టికల్ ట్రైనింగ్ దగ్గర నుంచి మేమంతా కలిసే ఉన్నాం. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో కూడా మేము ఎప్పుడు విడిపోలేదు. ఈ భీమవరం వచ్చాక నాకు కూడా తెలియదు సుబ్బరాజు ఇక్కడ అడిషనల్ ఎస్పీకి వస్తున్నారని. సడన్గా వచ్చాడు, ఎందుకు వచ్చాడు ఇంత వేగం అనుకున్నాను, నాకు ట్రాన్స్ఫర్ అయింది అన్నాడు. ఓకే, నాకు ఒక కొంచెం ఊపిరి వచ్చినట్టుంది. ఎందుకు భీమవరం అంటే అందరూ రాజులు రాజులు అంటారు, ఓన్లీ సుబ్బరాజు అంటే నాకు కొంచెం ప్రొటెక్షన్ కింద ఉంటుంది అని అనుకున్నాను. కానీ ఆయన ఆయన కూడా టైట్ అయిపోయాడు అన్నింటిలో కూడా. బట్ సుబ్బరాజు గురించి చెప్పాలంటే is a human. ఎందుకు అంటే ఒక ఉదాహరణ చెప్తాను. స్పందనకి వెళ్తాం. స్పందనకి వెళ్ళేటప్పుడు నా దగ్గరకు వచ్చే పిటిషనర్స్కి నేను అవుట్ రైట్గా రూల్ పొజిషన్ చెప్పాను. అవుట్ రైట్గా ఇది అవుతుందమ్మా, ఇది మా ఉద్యోగం, మేము చేస్తాం, ఇది అవ్వదు, మా ఉద్యోగం కాదు. అందుకని నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కొంతమంది, సార్ నేను సుబ్బరాజు గారి అంటే ఆ రూమ్లో ఉన్న ఆఫీసర్ దగ్గరికి వెళ్తాను సార్, ఏంటి అంత మ్యాజిక్ ఉంది సుబ్బరాజులో అని అనుకున్నా. అనుకుంటే ఆ ఓపిక ఒక నమస్కారం కూర్చోబెట్టి వాళ్ళ తాలూకా సమస్య అంతా కూడా విని, పోలీసులు తీసుకునేది ఉండదు అందులోనే, అయినప్పటికీ ఆ ఎస్ఐకి, సిఐకి, డిఎస్పికి ఫోన్ చేసి వీలైతే దాని మీద ఆర్డర్స్ కూడా రాసేసి దాంట్లో ఇన్వాల్వ్ చేసేస్తుంటాడు. అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇతని తాలూకా compassion towards the petitioner. Police officer దగ్గరికి వచ్చారు, వాళ్ళకి ఏదో సమస్య ఉంది, మనం చేసినా చేయకపోయినా ఎంతో కొంత వాళ్ళకి స్వార్థం చేకూర్చాలి అనేటువంటి మెంటాలిటీ నాకు కనిపించేది. అందుకే యాభై ఐదుకి వచ్చేస్తున్నారు అంటే నా దగ్గర కూర్చొని కూడా చెప్తుంటాడు. మా ఇద్దరం అప్పుడప్పుడు క్యారేజ్ తినేటప్పుడు కూడా చెప్తుంటాడు. అన్ని రకాలుగా కూడా సహాయ సుదర్శన్ గురించి కూడా రెండు ముక్కలు చెప్పాలి. నాకు తెలియదు అతనికి డిఓ పడినాను కూడా, కానీ ఎప్పుడు ఎవరు ఎవరు తెలియదు.
అయితే ఒకసారి కాల్ డేటా తీశాను, నిజంగా చెప్పాడు లేదంటే ఉంది కాల్ ఎస్ఐకి వాళ్ళకి వీళ్ళకి ఎస్పీ గారి మూమెంట్ గారు చెప్పాడు. తర్వాత నేను ఒకసారి కంట్రోల్ అయిపోయాడు. అంటే ఏదో వాళ్ళు ఏదో అడుగుతున్నారు ఎస్పీ గారి మూమెంట్ సచ్ జెంటిల్మెన్. కానీ నేను జీపోలో కట్టాలి నుంచి ఫ్యామిలీ లైఫ్లో కూడా సుబ్బరాజు గారి దగ్గరికి వస్తే యాక్చువల్గా సుబ్బరాజు గారికి ఏది మనం ఏమి భుజాన్ని పట్టుకొని వెళ్ళాం, ఆయనకి కెరీర్ అని నా నమ్మకం. డెఫినెట్గా ఆ స్టేబుల్గా రిమైనింగ్ లైఫ్ అంతా కూడా, రిమైనింగ్ సర్వీస్ అంతా కూడా అతను ఉద్యోగం చేసుకుంటారని, దానికి ఆయన సతీమణి కూడా యాజ్ యూజువల్గా.
తెలియజేస్తూ ఉన్నాం. ఎంవి సుబ్బరాజు గారిని ఆహ్వానిస్తున్నాం.
గొప్ప చమత్కారి నుంచి నాకు. సరే, అది అప్రస్తుతం. అలాగే నా కొలీగ్స్ రవికుమార్ గారు, అలాగే ఇక్కడ sub divisional police officers, C C S D S P గారు, ఏఆర్డిఎస్పీ గారు, అందరూ సిఐలు, ఎస్ఐలు, నా ప్రియతమ కానిస్టేబుల్స్, అలాగే ప్రెస్ వాళ్ళు, మన సుదర్శన్ గారు కాదనుకుంటున్నాను. అసైన్మెంట్ ఎలక్షన్ డ్యూటీ అంటే అందరం పరిగెట్టి మేము అది ప్రాక్టికల్ ట్రైనింగ్ నుంచే స్టార్ట్ చేసాం. ఎస్హెచ్ఓ అయిన తర్వాత ఎలక్షన్ డ్యూటీ వస్తుంది. ట్రైనింగ్లోనే అనకాపల్లి టౌన్లో ఎంపీ ఎమ్మెల్యే జనరల్ ఎలక్షన్స్లో ఎయిటీ నైన్ జనవరిలో మేము పాల్గొన్నాం. అభ్యర్థి కత్కంశెట్టి అప్పల నరసం చేశా. పోలింగ్ బూత్లోకి వెళ్తాను అంటే ఆ ఆ అంటున్నాడు ఆయన. నేను అభ్యర్థిని అంటున్నాడు. ఆ ఆ అని అంటే అభ్యర్థిని అని చెప్పడానికి కూడా ఆయనకు మాట రావడం లేదు నన్ను చూస్తే. అంటే తాలూకా ప్రత్యేకత గారు కరణం మహేంద్ర పాత్రుడు. అలాగే దృఢమైన నిశ్చయంతో వెళ్ళాను. దృఢమైన ఒక ఉద్యోగంలో ఉండాలి, ఒక రైతు అయినా ఒక జవాన్ అయినా ఉంటేనే ఆయనకు చాలా శక్తి వస్తుంది. అదే అతను స్లీపింగ్లో ఉంటే శక్తి అంతా పోతుంది. అందుకే స్లీపింగ్లో ఉన్నప్పుడు వాడిని కొట్టచ్చు, తిట్టచ్చు, ఏమైనా చేయొచ్చు. మనకి ఒక్కోసారి చదువులో సీట్ రాకపోవచ్చు, అనుకున్నది దొరకపోవచ్చు, ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయో డిపార్ట్మెంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి వల్ల రావచ్చు, కానీ షంటింగ్ చేయొచ్చు. అటువంటి కార్యక్రమాలు మనం నేర్చుకుంటే వచ్చాయి. ఆ ప్రశంసలందరికీ కూడా చెప్పడానికి.